December first shift three exam centre review. అభ్యర్థులు అయితే కాసేపట్లో బయటకు వస్తున్నారు. ఆల్రెడీ విపరీతమైన చలేస్తుంది, చిన్న చిన్న చినుకులు పడుతుంది. సో నేను గొడుగుతో అయితే వచ్చాను, కానీ గొడుగుతో ఈ క్యాంప్ పట్టుకోవాలి, ఒక పక్కన మైక్ పట్టుకోవాలి, గొడుగు పట్టుకోవాలి, ఎలా చేయాలో అర్థం కాని పరిస్థితి. అయినా సరే అడిగే ప్రయత్నం చేస్తా. సో వాళ్ళు వచ్చే లోపల ఏమైనా చినుకులు తగ్గితే ఈ గొడుగు పక్కన పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ముందుగా ఈ వీడియో కొత్తగా ఎవరైనా చూస్తే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. ఈ వీడియోపై పూర్తి కామెంట్ తెలియజేయండి. అదేవిధంగా షిఫ్ట్ వన్ షిఫ్ట్ టూ కూడా మనం చేయడం జరిగింది. సో ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే యాక్చువల్గా నిన్న మొన్న అసలు ఎగ్జామ్ లేదు, rrb గ్రూప్కి సంబంధించి ఎగ్జామ్ లేదు. అయినా సరే రివ్యూస్ అనేది ఫేక్ వీడియోస్ పెడుతున్నారు కొంతమంది. సో దయచేసి గమనించగలరు. మనకి ఇరవై ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిని ఎగ్జామ్ అయింది, ఇరవై తొమ్మిది ముప్పైన అనేది లేదు. కానీ కొంతమంది shift one shift two shift three వీడియోలు చేసి పెట్టారు. వాటిని చాలామంది చూశారు. నాకు కూడా కామెంట్ చేసి ఎందుకు చేయలేదని చెప్పేసి. సో లేదు భయ్యా, నేను ఉన్న రోజు కంపల్సరీగా చేస్తున్నాను. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోకి వెళ్ళిపోదామా?
రాశాను.
ఎలా ఉంది ఓవరాల్గా చూసుకుంటే పేపర్ పరంగా హండ్రెడ్ క్వశ్చన్స్కి మీరు కొంచెం క్లారిటీ సెక్షన్ వైజ్ చెప్పండి.
సెక్షన్ వైజ్ అంటే జనరల్ సైన్స్ ఏంటంటే టెక్స్ట్ బుక్స్ లో ఓన్లీ బేసిక్స్ చదువుకుని సరిపోద్ది, డెప్త్ గా ఏమి వెళ్ళలేదు. బేసిక్స్ లెవెల్ ఇచ్చాడు.
సైన్స్లోనా ట్వంటీ ఫైవ్ మార్క్స్కి
సైన్స్ మొత్తం ట్వంటీ ఫైవ్ మార్క్స్ కి బేసిక్స్ ఇచ్చాడు.
గ్లూకోజ్ ఫార్ములా ఇది అడిగినట్టుంది, అది ఓకే.
ఆ గ్లూకోజ్ ఫార్ములా ఒకటి అడిగాడు. ఆ నెక్స్ట్ బోర్ నమూనా గురించి ఒకటి అడిగాడు.
బోర్ నమూనా
బోర్ నమూనా గురించి దాని కక్షలు ఎలక్ట్రికల్ కక్షల్లో తిరిగినప్పుడు అది ఒకటి అడిగాడు.
ఓకే ఓకే.
ఆ తర్వాత ఆమ్లస్కారాలో లోయెస్ట్ టైం ఒకటి రసాయన ఉంది, అది ఒకటి అడిగాడు. అన్ని కూడా బేసిక్స్ లెవెల్లోనే, ఏది కూడా డెప్త్ వెళ్ళలేదు.
సైన్స్ పరంగా అయితే
సైన్స్ మ్యాథ్స్ అయితే మాత్రం భాగ్యనగర్ బుక్ కూడా దాటక్కర్లా, అంత ఈజీగా ఇస్తాడు మ్యాథ్స్.
మ్యాథ్స్ పరంగా ట్వంటీ ఫైవ్కి ఎంతవరకు వెళ్ళొచ్చు?
Twenty five twenty five కొట్టవచ్చు Confirm.
Twenty five twenty five long preparation ఉండాలంటారా?
లాంగ్ కూడా అవసరం లేదు, ఎక్కువ అవసరం లేదు, ఒక వన్ ఇయరే చాలు.
అవునా? రీజనింగ్
రీజనింగ్ కూడా ఎక్కడ ఆగలేదు. ఎక్కడ ఆగితే ఒక ఏంటంటే సిట్టింగ్ అరేంజ్మెంట్ కూడా అయితే ఒక ఒకటి రెండు బిట్లు ఆగే అవకాశం ఉంటాయి.
రీజనింగ్ కూడా థర్టీకి.
థర్టీకి ఒకటి ట్వంటీ ఫైవ్ పెట్టి వచ్చాయి.
జనరల్ సైన్స్
జనరల్ స్టడీ ఇది మొత్తం current affairs పదిహేను.
general science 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 పరంగా సైన్స్ పరంగా సైన్స్ పరంగా థర్టీ ట్వంటీ ఫైవ్కి
సైన్స్ పరంగా ట్వంటీ ఫైవ్కి మనం ట్వంటీ వరకు గెయిన్ చేయొచ్చు గెయిన్ చేయొచ్చు.
ట్వంటీ వరకు అంటే బెస్ట్ స్కోర్ ట్వంటీ అంటే సిక్స్టీన్ వెళ్ళడమే కష్టము సైన్స్లోనే, సైన్స్లో సిక్స్టీన్ వెళ్ళడమే కష్టము, ట్వంటీ ఫైవ్
అన్ని బేసిక్స్ అది అలాంటిది ఏసి మొత్తం బేసిక్స్ ఇచ్చాడు. ఏది కూడా ఇప్పుడు ఒకటి అడిగాడు ఏంటది నాభ్యంతరం లెక్క క్వశ్చన్ ఒకటి అడిగాడు, అది ఒకటి అడిగాడు.
నాభ్యంతరం F okay
ఆ తర్వాత స్థానభ్రంశమును వేగంకి ఒకటి అడిగాడు క్వశ్చన్.
okay
ఆ తర్వాత అది కూడా బేసిక్స్ లెక్కలే.
okay okay current affair పరంగా ఎలా ఉన్నాయి?
అది కరెంట్ అఫైర్స్ మొత్తం పదిహేను పదిహేనులో ఏంటంటే అవార్డులు ఒకటి, ర్యాంక్ గురించి ఒకటి, ఆ తర్వాత ఆ మన రీసెంట్ గా వాళ్ళు సుప్రీంకోర్టు న్యాయమూర్తి గురించి ఒక బిట్టు, ఇవన్నీ కూడా అన్ని కూడా బేసిక్స్ లెవెల్.
కరెంట్ అఫైర్ గెలవ పదిహేను. ఒక ఐదు క్వశ్చన్స్ పాలిటీ పాలిటీ నుంచి, ఎకానమిక్ నుంచి, జాగ్రఫీ, హిస్టరీ ఏమి ఇచ్చాడు?
నాకు ఎకానమీస్ కనిపించింది కానీ పాలిటీ నుంచి నాకు ఎక్కడ కనిపించలేదు.
హిస్టరీ ఎకానమీ నుంచి ఏమి ఇచ్చాడు?
ఎకానమీ నుంచి ఏంటంటే మన యొక్క ర్యాంక్స్ ఇచ్చాడు.
ఇంకా జాగ్రఫీ ఏమి ఇచ్చాడా?
జాగ్రఫీ
హిస్టరీ ఐదు ఐదు ఒక ఫైవ్ క్వశ్చన్స్ వచ్చాయి అంటున్నారు కదా, కానీ ఎందులో నుంచి వచ్చాయో తెలియదు.
నాకు కనిపించలేదు మొత్తం. ఫైవ్ వచ్చాయి కానీ ఎక్కడ నాకు కనిపించలేదు, తెలియట్లేదు. కరెంట్ అఫైర్స్ కనిపించట్లేదు అనిపించింది.
కరెంట్ అఫైర్ నేషనల్ ఇంటర్నేషనల్ రెండు టచ్ చేస్తున్నాడా?
చేస్తాను కానీ లేటెస్ట్ వే రెండు వేల ఇరవై ఐదువే.
ఓకే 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 మీరు ఎంతవరకు మీరు బాగా అటెంప్ట్ చేసినట్టు ఉంది.
నేను సెవెంటీ వరకు అటెంప్ట్ చేశాను.
సెవెంటీ. ఓకే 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 సెవెంటీ మంచి స్కోర్ అండి ఇది. ఆల్ the best అండి. Please subscribe V Z M famous YouTube channel.
Thank you.
V Z M నేను అడుగుతాను నేను అడుగుతాను ఒక నిమిషం.
Super పేపర్.
సో మీ పేరేంటమ్మా?
వెంకటరమణ.
ఓకే, మీరు ఏ జోన్కి అటెంప్ట్ చేశారు?
నేనా Vizianagaram zone Secunderabad.
Zone zone Secunderabad zone. So paper ఓవరాల్గా చూసుకుంటే హండ్రెడ్ క్వశ్చన్స్కి, నాన్న మీరు కూడా వెనక్కి వచ్చానమ్మా, హండ్రెడ్ క్వశ్చన్స్కి మ్యాథ్స్ పరంగా చూసుకుంటే ట్వంటీ ఫైవ్కి ఎలా ఉంది? దాని యొక్క
ట్వంటీ ఫైవ్కి అయితే ప్రిపేర్ అయిన వాళ్ళకైతే ఈజీగా చేస్తారు. కొద్దిగా అటు ఇటు చదివిన వాళ్ళకైతే కొద్దిగా కష్టం అవుద్ది.
కొంచెం కష్టం అవుతుంది.
కష్టం అవుద్ది.
ట్వంటీ ఫైవ్కి మీరు ఎంతవరకు వెళ్ళారు?
మేము ఒక ఫిఫ్టీన్ టెన్ వరకు వెళ్ళాను.
ఫిఫ్టీన్ అంటే అంటే టఫే, అది బాగా టఫ్గా ఉంది మీ పరంగా చూసుకుంటే.
టఫ్ టఫ్ మా పరం చూసుకుంటే.
ఓ సో మ్యాథ్స్ బాగానే ఉంది. రీజనింగ్ థర్టీకి ఎంతవరకు వెళ్ళచ్చు?
రీజనింగ్ చేయొచ్చు అన్న ట్వంటీ వరకు ట్వంటీ వరకు.
ట్వంటీ వరకు. అది ట్వంటీ వరకు అంటే కొంతమంది ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఎయిట్ చెప్తున్నారు కదా, ఈ రోజు షిఫ్ట్ చూసుకుంటే twenty five twenty twenty.
అంటే బాగా చదివిన వాళ్ళు నార్మల్గా ఈ మధ్యన ప్రిపేర్ అయిన వాళ్ళు అయితే నేను అలా ప్రిపేర్ అయ్యాను కాబట్టి
Okay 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 science పరంగా నాన్న
సైన్స్ పరంగా కొద్దిగా నాలెడ్జ్ ఉంది కాబట్టి ఒక ఫిఫ్టీన్ అబోవ్ వెళ్ళొచ్చు, ట్వంటీ.
ఫిఫ్టీన్ అంటే సైన్స్ జనరల్ సైన్స్ ఫిఫ్టీన్ అంటే పర్వాలేదు, బాగా చేసినట్టుగా ఫిఫ్టీన్ అనేది యాక్చువల్ కీ రోల్ అది. అది అదేవిధంగా current affair,
current affairs కష్టం.
కరెంట్ అఫైర్ ఎంత గట్టిగా ప్రిపేర్ అయినా మీరు గట్టిగా ప్రిపేర్ అంటే ఒక ఆరు ఏడు చేయగలరు అంతేనా?
అంతే అంతే.
పేపర్ ఓవరాల్గా ఎంతవరకు అటెంప్ట్ చేశారు మీరు?
నేనైతే ఒక సెవెంటీకి అటెంప్ట్ చేశాను.
సెవెన్. మీకు తెలిసిన ఒక రెండు క్వశ్చన్స్ ఏమైనా చెప్పగలరా?
గ్లూకోజ్ ఫార్ములా ఒకటి అడిగారు, C six H twelve O six.
C six H O six యాంకర్గా తెలిసిందే, మీకు తెలీదా?
ఇంకోటి ఏదేదో అడిగారు, ఐడియా లేదు కానీ కరెక్ట్గా మ్యాథ్స్లో కొన్ని బాగా తెలిసి ఉన్నాయి.
Okay okay all the best, all the best.
సరే.
Paper ఓవరాల్గా చూసుకుంటే ఎలా ఉంది?
పేపర్ ఓవరాల్ బాగానే ఉంది.
పేపర్ ఓవరాల్గా ఎగ్జామ్ ఎలా ఉంది? పేపర్ స్థాయి మ్యాథ్స్ పరంగా ఎలా ఇచ్చాను?
పేపర్ అయితే పర్లేదు, బాగానే ఉంది. మ్యాథ్స్ కానీ అన్నీ ఈజీగానే ఉన్నాయి, అంత స్టఫ్.
రీజనింగ్ రీజనింగ్
రీజనింగ్ పర్లా, ప్యూర్ మ్యాథ్స్ ఒక రెండు మూడు బిట్లు ఇచ్చాడు. జనరల్ సైన్స్ కొంచెం ఫార్ములాస్ ఇవి అంతే.
సైన్స్ పరంగా ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నాడు?
ఫార్ములాస్
జనరల్ సైన్స్లో సైన్స్ సైన్స్ సంబంధించి ఫార్ములా సార్,
జనరల్ సైన్స్ నుంచి ఓవరాల్ ఫార్ములాస్ ఎక్కువలో ఉన్నాయి. అంటే కెమిస్ట్రీ పరంగా అంటే మేము నాన్ సైన్స్ కాబట్టి కొంచెం మాకు ఇబ్బంది.
ఫార్ములా సార్ కెమిస్ట్రీ పరంగా, ఫిజిక్స్ పరంగా. సో కరెంట్ కరెంట్ అఫైర్ పరంగా
కరెంట్ అవి పై పైన ఆ ఇబ్బంది.
కరెంట్ అఫైర్ ఎలాంటి వేస్తున్నారు?
సమ్మిట్స్ ఈ మధ్యన అయినా కొత్త ప్రెసిడెంట్స్ కానీ అలా.
పేపర్ ఓవరాల్గా చూసుకుంటే ఈజీ అంటే టఫ్ అంటే ఏంటంటారు?
మేము నాన్ సైన్స్ ఒకటి, నాకు సైన్స్ కొంచెం ఇబ్బందిగా ఉంది.
మీరు మీరు ఏ మీరు ఏ జోన్కి అటెంప్ట్ చేస్తారు?
నేను ముంబై zone.
Okay అమ్మా, ఆల్ the best అమ్మా.
Okay, thank you.
అవునన్న,
అన్న ఎగ్జామ్ ఎలా ఉంది? పేపర్ ఓవరాల్గా హండ్రెడ్ మార్క్స్కి ఎలా ఉంది?
పర్లేదన్న, బాగానే ఉంది.
ఈజీ మ్యాథ్స్ పరంగా ఎలా ఉంది అన్న?
మ్యాథ్స్ వరకు హలో, ఏదన్నా మ్యాథ్స్ వరకు కొద్దిగా పర్లేదు, రీజన్ పర్లేదు పర్లేదు అన్న, మ్యాథ్స్ నార్మల్.
మాకోసం ఒక రెండు నిమిషాలు కేటాయించమ్మా. రీజనింగ్ పరంగా మ్యాథ్స్ పరంగా ఎలా ఉంది? రీజనింగ్ పరంగా నాన్న?
మ్యాథ్స్ పరంగా ఎలా మ్యాథ్స్ పరంగా ఎలా ఉంది నాన్న?
సూపర్, బాగానే అయింది. మ్యాథ్స్ పర్లే, రీజనింగ్ కొద్దిగా.
రీజనింగ్ పరంగా? ఓకే. సైన్స్ సైన్స్లో ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నాడు?
సైన్సా పర్లే.
Current affair current affair
Current affairs super.
Paper overall easy అంటే టఫ్ అంటారు, మీడియం అంటారా?
పేపరా యావరేజ్గా ఉంది కొద్దిగా.
ఓకే. మ్యాథ్స్ పరంగా ఎలా ఉంది?
మ్యాథ్స్ బాగానే ఉందన్న, చేయొచ్చు చేయొచ్చు.
మ్యాథ్స్ పరంగా మనము ట్వంటీ ఫైవ్కి ఎంతవరకు వెళ్ళొచ్చు నాన్న?
ట్వంటీ ఫైవ్కి దాదాపు ఒక ట్వంటీ వన్ ట్వంటీ టూ అలా అటెండ్ చేయొచ్చు.
ట్వంటీ వన్. రీజనింగ్ పరంగా
రీజనింగ్ బాగుంది మొత్తం.
థర్టీకి ఎంతవరకు వెళ్ళొచ్చు?
థర్టీకి ఇంచుమించు ఒక ట్వంటీ సిక్స్ ట్వంటీ సెవెన్ దాకా వెళ్ళొచ్చు, ఈజీగా ఉంది.
Science సైన్స్
సైన్స్ ప్రిపేర్ అయితే బెస్ట్, ఎందుకంటే కొంచెం డిఫరెంట్గా ఇచ్చాను.
theory theory బేస్డా ఫార్ములా బేస్డా?
థియరీ బేస్డ్ ఉంది.
ఫార్ములా ఏమైనా అడుగుతున్నాడా?
ఫార్ములాస్ కొన్ని అడుగున్నాడు.
అడుగుతుంది. ఫిజిక్స్ పరంగా ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తున్నాయా?
ఫిజిక్స్ కూడా బాగానే ఉంది.
ఎంతవరకు సైన్స్ వెళ్ళొచ్చు? ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ వెళ్ళొచ్చు.
ఉమ్, వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు fifteen sixteen.
current affair పరంగా
Current affairs two thousand twenty five అడుగుండు ఎక్కువ బేస్గా
కరెంట్ అఫైర్లో ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నాడు? మీకేం తెలిసిన ఒక రెండు మూడు.
అడుగుతాను. మన స్పోర్ట్స్ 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 అడిగాడు. అలాగే ఎస్బీఐ కోసం అంటే ఎవరు కొత్తగా వచ్చే సీఈఓ ఎవరు ఇలాంటివి అడుగుతున్నాడు.
ఓకే ఓకే. పేపర్ ఓవరాల్గా చూసుకుంటే ఈజీ అంటారు, టఫ్ అంటారు, మీడియం అంటారు?
చెప్పాలంటే ఈ షిఫ్ట్ కొంచెం అంత డిఫికల్ట్గా ఏం లేదు.
మీరు ఎన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేశారు?
నేను ఎయిట్ టు అటెండ్ చేశాను.
ఆల్ the best అమ్మా. మీరు చెప్తారా? మ్యాథ్స్ పరంగా ఎలా ఉంది నాన్న?
మ్యాథ్స్ కొంచెం పర్లేదు.
టఫ్గా ఉంది. మనకి ట్వంటీ ఫైవ్కి ఎంతవరకు వెళ్ళొచ్చు నాన్న?
ట్వంటీ ఫైవ్కి ఒక ఫిఫ్టీన్ సెవెంటీన్ వరకు వెళ్తాం.
ఫిఫ్టీన్ అంటే టఫ్గా వచ్చింది అయితే. రీజనింగ్ నాన్న
రీజనింగ్ బాగానే ఇచ్చాడు, చాలా సింపుల్గా ఉంది.
థర్టీకి ఎంతవరకు వెళ్ళొచ్చు?
థర్టీకి almost twenty five or twenty eight.
Okay okay. మరి సైన్స్ పరంగా
Science or twelve bits పర్లేదు. ట్వంటీ ఫైవ్కి ట్వెల్వ్ are fifteen
twelve అంటే టఫే.
కొంచెం.
సైన్స్ అనేది కొంచెం క్రిటికల్గా ఉంది అయితే.
అవును,
ప్రాబ్లమ్స్ ఫార్ములాస్ ఏమైనా ఇస్తున్నాడంటే?
లేదు అబ్రివేషన్స్ అలా కొంచెం డెప్త్గా ప్రిపేర్ అయితే పర్లేదు.
కరెంట్ అఫైర్
సరే, కరెంట్ అఫైర్స్ నేనైతే ముట్టుకోలేదు.
అది మొత్తం ఎంత ఎంతవరకు అటెంప్ట్ చేశారు మీరు?
నెగిటివ్
ఎయిటీ వరకు అటెంప్ట్ చేశారు. కొంచెం టఫ్గా ఉంది కరెంట్ అఫైర్ మీరు టచ్ చేయలేదు.
కరెంట్ అఫైర్స్ అసలు
సైన్స్ పరంగా చూసుకుంటే టఫ్గా ఉంది, మ్యాథ్స్ పరంగా ఎంత ఉండొచ్చు cutoff అనుకుంటున్నారు మీ అంచనా ప్రకారం?
ఉమ్, ఆ, చెప్పలేదు. ఇది ఫస్ట్ ఎయిట్ చెన్నై అండి.
చెప్పలేరు. మీరు ఏ జోన్ అటెంప్ట్ చేశారు? చెన్నై. ఆల్ the best అమ్మా. Please subscribe VZM FAMOUS YouTube channel. రోజు రివ్యూ కనుక చూసుకున్నట్లయితే సో cutoff కనుక మనకి అభ్యర్థులు చాలా చక్కగా చెప్పారు. సెవెంటీ సెవెంటీ ఫైవ్ ఈ మిడిల్ లో ఉంటుందండి cutoff అనేది. సో నేను అనేది ఓపెన్ కేటగిరీ చెప్తున్నా. ఇక రిజర్వేషన్ పరంగా చూసుకుంటే అది ఎలా ఉంటుంది అనేది మీ చాయిస్ అది. సో అదేవిధంగా రేపు కూడా పెట్టి పెట్టంగానే వీడియోస్ మీ వరకు రావాలంటే ప్లీజ్ లైక్ షేర్, కొత్తగా వచ్చినారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. జై హింద్, జై భారత్. నేను మీ సత్య.